కూడా అలాగే అయిపోయింది. మనందరికీ తేలిక పోతే సంతకానికి ఇచ్చాడు చివరికి 5 సంవత్సరాలు. ఆ పరిస్థితి ఉండకూడదు. ఈ వేళ వారు చెప్పినట్టు, నారాయణ గారు చెప్పినటువంటి కార్యక్రమంలో మీ అందరికీ నేను హామీ ఇస్తున్నాను. కార్మికులు, ఇసుక కార్మికులు మన నందమూరికి దెమ్మేరులో, దెమ్మేరుకి మలకపల్లిలో ఇలాగ ఇల్లు స్థలాలు ఇచ్చుకుంటూ వెళ్ళారు. అంటే ఎవరు అక్కడ వచ్చి గొడవ చేయరు కదా. అలాగే రాజమండ్రిలో ఆవలో ఇచ్చారు ఇళ్ల స్థలాలు. కారణం ఏంటంటే ఒక్కొక్క స్థలం మన రైతుల దగ్గర సంతోషపెట్టే రైతుల్ని 50 లక్షలు ఉన్న పొలాన్ని కోటి రూపాయలు తీసుకున్నారు. రైతులందరూ చాలా హుషారుపడ్డారు. అప్పుడు దీన్ని తిరగేసి 4 కోట్లకి గవర్నమెంట్ దగ్గర నుంచి డబ్బు తీసుకున్నారు. మీరందరూ జ్ఞాపకం చేసుకోండి, 1 కోటి రైతుకి ఇచ్చి వాళ్ళకి గవర్నమెంట్ దగ్గర నుంచి తీసుకున్న డబ్బు 4 కోట్లు. ఈ వేళ తణుకు చుట్టుపక్కల ఉండ్రాజవరం, తణుకు పక్కన ఉన్న ఊర్లు, పెరవలి, ఈ అన్ని చోట్ల దగ్గర కూడా 360 కోట్లు ఈ వేళ అక్కడ దుబారా జరిగిందని తెలిసింది. పేపర్లో కూడా వేశారు. కారణం ఏంటి? ఇదే కారణం. ఇళ్ల స్థలాలు మనం తీసుకుంటాం జరిగింది, ఆవలో తీసుకుంటాం జరిగింది రాజమండ్రిలో. కానీ ఆవ ఎక్కడ ఉంది? నీళ్ళు వస్తే మునిగిపోతారు. దానికి అంత ప్రత్యేకంగా ఈవేళ రైతులు ఏం చెప్తున్నారంటే, ఆ ఇళ్ల స్థలాలు ఇచ్చిన వాడికి మేమందరూ ఒక్కొక్క సెంటు ఇస్తాం అంటున్నారు. ఒక సెంటు పోయి 2 సెంట్లు ఇచ్చినా పోయేది, ఒక సెంటు ఒక మనిషికి కూడా పక్కన తిరుగుతానికి వీలు లేదు. ఆ సెంటు ఇచ్చి 1.5 లక్షల రూపాయలు ఇచ్చారు. బాగుంది, చాలా బాగుంది. ఆ 1.5 లక్షల రూపాయలు ఆ సెంటు పొలం ఇళ్ల స్థలం ఇచ్చి దాన్ని కట్టుకుంటానికి మీరు కట్టుకున్న టైంకి కట్టుకోకపోతే ఆ ఇళ్ల స్థలం తీసుకుపోతాం అంటారు. కరెక్టా కాదా? ఇళ్ల స్థలం తీసుకుపోతామంటే మన వాళ్ళు అందరూ కంగారు పడి ఊర్లంతా పడి 8 నుంచి 12 లక్షల దాకా అప్పు చేశారు. ఆ ఇల్లు కట్టుకుంటాను, వాళ్ళు కూడా ఇసుక లేదు. ఆ ఇసుక సిమెంట్ తెచ్చుకుంటానికి 12 లక్షలు ఖర్చు పెట్టారు అప్పు చేసి. ఈ వేళ ఆ ఇళ్ల స్థలాలు ఇచ్చిన వాళ్ళందరికీ కూడా అప్పు మిగిలిపోయింది, వడ్డీలు మిగిలిపోయింది. అలాంటి పరిస్థితి ఏది చేసినా సరే ఈవేళ వారికి ఎలాగో రకంగా లాభం కలగాలి, ఆ పార్టీకి కాదు లాభం కలగాలి. ఆ లాభం కూడా నేరుగా పైకి వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎవరు జోబుకి వెళ్ళకూడదు. పైగా ఐదుగురు పెట్టాము, ఆ ఐదుగురు ద్వారా కూడా సాయంత్రానికి అకౌంట్. ఆ పరిస్థితి ఈవేళ చూడండి, సెంట్రల్ గవర్నమెంట్ పెట్టినటువంటి స్కీమ్లో ప్రతి ఒక్కరికి బిల్లు లేకుండా ఏ వస్తువు కొనలేదు, ఏ వస్తువు కొనలేదు, బిల్లు లేకుండా ఎవరు ఏం అమ్మలేరు. కానీ ఈవేళ మన రాష్ట్రంలో బిల్లు లేకుండా జరిగే ఏం జరుగుతుందో మీరే చూడండి. మనకి చాలా బిల్లు లేకుండా క్యాష్ అండ్ క్యారీ, డబ్బు కడతానే ఇస్తాను, నీ కార్డు గీర్లు పేపర్ అన్నీ నా పనికిరావు, క్యాష్ కట్టాలి. మన మోటార్ సైకిళ్ళలో, మోటార్ సైకిల్ మీద యాక్సిడెంట్లు ఈ గోతుల గురించి, లారీల కింద ఉంది, కార్ల కింద పడి వీళ్ళందరూ కూడా చివరికి ఇలాగే పడిపోయి చచ్చిపోయినటువంటి, సారా తాగి చచ్చిపోయినటువంటి, మోటార్ సైకిల్ కారు కింద పడినటువంటి వాళ్ళకి ఏం దాన్ని కూడా పెట్టారు వితంతువుల పెన్షన్. నీ పిల్లలు చచ్చిపోతే వితంతు పెన్షన్ నీకు కావాలా, మీ కొడుకు మీ భార్య భర్త కావాలా? అది వితంతువుల పెన్షన్ అంట. మనకు రోడ్డు అక్కర్లేదు, చాలా మంచి సారా ఇవ్వచ్చు, అది అక్కర్లేదు. అది మాత్రం కిడ్నీలు పోయి ఈవేళ ప్రతి హాస్పిటల్ కూడా మన రాష్ట్రంలో కిడ్నీ సెంటర్లు కడుతుంది. వాళ్ళకి కూడా తెలిసిపోయింది ఈ రాష్ట్రంలో ఏమి పెడితే మనకు పని అవుతుంది. ఈవేళ పేపర్లో చూస్తే ఇక్కడ ఒక హాస్పిటల్ పెట్టారు, కిడ్నీ లివర్ సెంటర్ అంట భీమవరం. కారణం చూసుకోండి, మంచి మంచి ఇవ్వనండి, 50 రూపాయలకి ఇవ్వనండి, 100 రూపాయలకి ఇవ్వనండి, ఈవేళ 200 అయింది. అదే సార్ ఒక రెండు సార్లు రెండు పెగ్గులు తాగి పడుకునేవారు కార్యక్రమం అందరూ. అలాంటిది ఈవేళ 2 సీసాలు తాగితే కానీ నిద్రపట్టలేదండి. నిద్రపోతేమో కిడ్నీలు పోయినట్టున్నారు, లివర్ పోయినట్టున్నారు. వీళ్ళందరికీ తర్వాత వితంతువుల పెన్షన్. అదే అన్నమాట గవర్నమెంట్ ప్రోగ్రామ్. అంచేత మీరు అందరూ బాగా ఆలోచించుకోండి. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఈవేళ కూడా, ఈవేళ నారాయణ గారు లాంటి లీడర్ని వాళ్ళు పోగొట్టుకుంటున్నారంటే అదే సిగ్గుచేటు. ప్రజల్లో తిరిగి రోజు వారు కావలసినటువంటి పనులు చేసుకుంటా వచ్చిన లీడర్ని ఈవేళ వాళ్ళు కాదనుకుంటున్నారు. అంచేత మనకి కావాల్సిన తెలుగుదేశం పార్టీ కావాల్సింది రోడ్డు మీద ప్రజల దగ్గర ఉన్నటువంటి లీడర్లే కావాలి. మాలాంటి లీడర్లు అక్కర్లే, మేము 5 సంవత్సరాలకి ఎప్పుడూ వస్తాం. కానీ ప్రజలు ఇబ్బంది పడితే మాత్రం మేము అనుమానం లేకుండా దిగుతాం. దిగి అక్కడ ప్రజలకు ఏదైతే కావాలో అది చేసి పెడతాం. అంచేత మీరందరూ కూడా ఈ రానున్నటువంటి ఎన్నికల్లో మనం చంద్రబాబు గారి నాయుడు గారిని గెలిపించాలి. మీ పిల్లల భవిష్యత్తు కోసం ఈ వేళ తెలుగుదేశం గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా కష్టపడుతున్నారు. మన పిల్లల భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు గురించి ఒకటి చెప్పాలి. మీరందరికీ తెలుసు, మనం అక్కడ IT centre పెడుతున్నప్పుడు కాంగ్రెస్ వాళ్ళందరూ ఈయనంతా తీసుకెళ్లి కంప్యూటర్ మీద పెట్టేస్తున్నాడు, మన రైతులకి డబ్బు లేదు, కరెంటు కోసేస్తున్నాడు, ఇది అది అన్నారు. ఈవేళ మన పిల్లలందరూ కూడా అమెరికాలో ఉన్నారు, ఆస్ట్రేలియాలో ఉన్నారు, కెనడాలో ఉన్నారు. కారణం ఈవేళ IT సెంటర్లు పెడతాం వల్లే మన పిల్లలు బయట ఉన్నారు. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక మన పిల్లలు ఎక్కడున్నారో చూడండి, బజార్లో ఎక్కడ మీ పిల్లలు ఎక్కడున్నారో చూడండి, అందరూ రాష్ట్రాన్ని వదిలేసి బయట రాష్ట్రాలకు వెళ్ళారు ఉద్యోగాలు. ఒకవేళ మన పిల్లోడు కానీ మన ఇంటి దగ్గర ఉంటే మీరు జాగ్రత్తగా చూసుకోండి, ఆడు గంజాయి కన్నా డ్రగ్స్ కన్నా అలవాటు పడి ఉంటాడు. మనకు తెలీదు, మన ఇంటికి వచ్చేటప్పటికి మన పిల్లోడు ఏంటి అని మనకు తెలీదు. అంచేత అదే డ్రగ్స్ అంటే అదే. అంచేత మన పిల్లలు ఇక్కడ ఉన్నారంటే ఒకటికి రెండు సార్లు వాళ్ళు ఏం చేస్తున్నారు అన్నది చూసుకోండి. మీ అందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మన పిల్లలు నాశనం అయిపోతే మొత్తం నాశనం అయిపోతారు. అంచేత మీరందరూ కూడా ఇది నేను చెప్పినటువంటి పాయింట్ చాలా చిన్నగా చెప్పాను, ఇంకా చెప్పాలంటే రోజంతా చెప్పగలుగుతాను. ఈ 2-3 పాయింట్లు కిందకి చెప్పాలి. ప్రతి ఒక్కరు ఊర్లో ఏమనుకుంటారంటే ఆడవాళ్ళు ప్రత్యేకంగా మా ఇంటికి 15,000 వచ్చింది, మా ఇంట్లో 10,000 వచ్చింది, నాకు నోట్లు తెచ్చి పెడుతున్నాడు అనుకుంటున్నారు. కానీ మీకు నోట్లో పెట్టింది అభివృద్ధి కాదు, మీ ఇంటిలో జరిగినటువంటి పనులు చూసుకోండి, మీ పిల్లలు ఏమవుతున్నారో చూసుకోండి, మీ భర్తలు ఏమవుతున్నారో చూసుకోండి. అది చాలా ముఖ్యం. డెవలప్మెంట్ కావాలి. మన పురుషుల్లో ఏమవుతున్నాయో చూసుకోండి. ఎక్కడా కూడా అభివృద్ధి అన్నది శూన్యం, శూన్యం మన రాష్ట్రం. ఈ వేళ మళ్ళీ దీన్ని అభివృద్ధి చేయాలంటే తిరిగి 50 సంవత్సరాలు పడుతుంది. ఈ రాష్ట్రాన్ని మళ్ళీ ఆ లెవెల్కి తీసుకొస్తుంది. చేసినటువంటి కట్టిన ఇల్లు ఈవేళ మూసేశారు. అయితే 2.5 లక్షలు కట్టిన ఇల్లు ఈవేళ మూతలేదు తీయ. కానీ ఈవేళ మంది కట్టడానికి ఇచ్చి వీళ్ళందరినీ కూడా 12 లక్షలు అప్పు పెట్టించారు. ప్రతి ఒక్క పాయింట్ కూడా మనం చెప్పగలుగుతాం. అంచేత మీరందరూ కూడా ఈవేళ సాయంత్రం మన చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు. శుభసమాకి మీరందరూ కూడా మా పార్టీకి, తెలుగుదేశం పార్టీకి జాయిన్ అవుతూ, అలాగే ప్రతిమా పార్టీలు అందరూ కూడా సాయం చేస్తానికి కూడా ఇంకోటి స్పెషల్గా చెప్పాలి, మన జనసేన నాయకుడి గురించి. జనసేన నాయకుడి గురించి చెప్పాలి. జనసేన నాయకుడు ఒక సినిమా చేస్తే 40 కోట్లు వస్తుంది. ఇంట్లో పడుకోవచ్చు, రోడ్డు మీద తిరగక్కర్లే, ఒకరితో తిట్లు తిరగక్కర్లే, కులం బయట నుంచి కిందకి రాసుకోక్కర్లే. అలాంటి జనసేన నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు ఈవేళ ఒకటే ఎజెండా ఆయనకి, ఆయన ఒకటే ఎజెండా. ఆ ఎజెండా ఏంటంటే మన ఈ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కలిసి మన జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిస్తాం, ఒకటే ఎజెండా. అంచేత మీరు అందరూ చూడండి, 40 కోట్లు ఒక సినిమాకి వచ్చేది కూడా ఈవేళ చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారిని దింపాలని ఆయన అయితేనే చేయగలుగుతాడు అని నమ్మకంతో ఆయన కూడా బయటకు వచ్చాడు. ఆయనకి నేను చేతులెత్తి నమస్కారం చేసుకుంటున్నాను. సో ఇవాళ మీరందరూ కూడా సాయంత్రం 4ంటికి చంద్రబాబు నాయుడు గారు వస్తారు. మీరందరూ కూడా ఆ ప్రొసెషన్లో ఉండి ఆయన చెప్పిన మాటలు కూడా మనం విందాం. అన్ని చోట్ల రోజు వింటున్నాం, ఈవేళ కూడా విందామని చెబుతూ మీ అందరికీ సెలవు.
ఈ జాయినింగ్ కార్యక్రమం అయిపోయింది.